రైతు సోదరులకు, వ్యవసాయ మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వీటి యొక్క వివరాల్లోకి వెళితే, అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పాపక్కాగారిపల్లి గ్రామం నాగయ్య గారు అనే రైతు అయితే మన యూట్యూబ్ ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఈ ఎద్దులు ఏ పనికైనా నమ్మకం చెప్తున్నారు రైతు. మీరు పని నమ్మకాలు చూసుకున్న తర్వాతే బేరం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం prasadreddy bulls అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఏవైనా ఎద్దులు అమ్మకానికి ఉంటే మా యొక్క మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. అందుకు పంపించారంటే మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay friends, please subscribe my YouTube channel.